श्रूरदवरा या शुप्रभास्वामृता या वीणा वरदण्डवण्डितकरा या शेदवद्मा सदा या प्रभुतिभि देवै सदा సాస్వతి భూషి సరస్వతి ఊ సరస్వతి గాడ్ ఇస్ ఆఫ్ లర్నింగ్ అండ్ నాలెడ్జ్ చదువుల తల్లి అయితే మనము లెటెస్ స్టార్ట్ ద క్యాంప్ విత్ హర్ బ్లెస్సింగ్స్ ఈ మీరు చాలా ఎఫర్ట్స్ ఎవరి వాళ్ళు అన్నీ ప్యాక్ చేసుకొని ఇల్లు వదిలి టూ డేస్ త్రీ డేస్ రావడం ఇస్ అ లాట్ ఆఫ్ ఎఫర్ట్ సో ఈ ఎఫర్ట్ ఫ్రూట్ఫుల్గా హ్యాపీగా ఏ విఘ్నాలు లేకుండా లాట్ ఆఫ్ లెర్నింగ్ తోటి మనం రిటర్న్ వెళ్ళాలని దట్స్ బ్రేక్ ఓకే చదువు